అందరికీ నమస్కారం. అసలు ఒక స్టాక్ కొన్ని సంవత్సరాల్లోనే చాలా రెట్లు ఎలా పెరుగుతుంది? దాని వెనకున్న రహస్యమేంటి? ఈరోజు మనం జెన్ టెక్నాలజీస్ అనే ఒక ఆసక్తికరమైన కేస్ స్టడీని తీసుకుని ఒక మల్టీబ్యాగర్ కథను విడమర్చి చూద్దాం. ఈ విశ్లేషణలో దాని వెనకున్న కథేంటో ఒకసారి పరిశీలిద్దాం. అయితే మనం ముందుకు వెళ్లే ముందు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ విశ్లేషణ అంతా కేవలం సమాచారం కోసం, నేర్చుకోవడం కోసం మాత్రమే. ఇది ఎలాంటి పెట్టుబడి సలహా కాదు. ఏ నిర్ణయం తీసుకున్నా మీ సొంత రీసెర్చ్ చాలా ముఖ్యం. నాలుగు నుండి ఐదు రెట్లు జెన్ టెక్నాలజీస్కి ఇంత పెరిగే అవకాశముందని మా మూల విశ్లేషణ చెబుతోంది. అయితే ఈ నంబర్ కేవలం గాలిలోంచి వచ్చిందా, లేక దీని వెనక పక్కా లెక్కలున్నాయా? పదండి, ఆ లెక్కలేంటో చూద్దాం. సరే, నేరుగా నంబర్స్లోకి దూకే ముందు అసలు ఈ కంపెనీ ఏం చేస్తోందో అర్థం చేసుకోవాలి కదా. ఎందుకంటే బిజినెస్సే సరిగ్గా లేకపోతే గ్రోత్ స్టోరీ అనేది ఉండదు. కాబట్టి ముందు జెన్ టెక్నాలజీస్ వ్యాపారమేంటో తెలుసుకుందాం. సింపుల్గా చెప్పాలంటే జెన్ టెక్నాలజీస్ మనదేశంలో ఒక టాప్ డిఫెన్స్ సిమ్యులేషన్ కంపెనీ. అంటే ఆర్మీ వాళ్లకి ట్రైనింగ్ ఇవ్వడానికి వర్చువల్ రియాలిటీ సిస్టమ్స్ తయారుచేస్తుంది. అంతకన్నా ముఖ్యంగా ఇప్పుడు ప్రపంచాన్ని భయపెడుతున్న డ్రోన్ దాడులను ఆపే యాంటీ డ్రోన్ టెక్నాలజీలో వీళ్లు స్పెషలిస్టులు. మన ఆర్మీ, డిఫెన్స్ మినిస్ట్రీ వీళ్లకి పెద్ద కస్టమర్లు. ఇప్పుడు యుఎస్ మార్కెట్లో కూడా అడుగుపెడుతున్నారు. ఒక మంచి బిజినెస్ మోడల్ ఉంటే సరిపోదు, నంబర్స్ కూడా దాన్ని సపోర్ట్ చేయాలి. ఇప్పుడు జెన్ టెక్నాలజీస్ ఫినాన్షియల్స్ ఎంత బలంగా ఉన్నాయో చూద్దాం. ఈ గ్రోత్ స్టోరీకి అంకెలు ఎలా బలం చేకూరుస్తున్నాయో పరిశీలిద్దాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి. కంపెనీ ఆదాయం కేవలం మూడేళ్లలో రెండు వందల పంతొమ్మిది కోట్ల నుండి దాదాపు వెయ్యి కోట్లకు చేరుకుంది. అంటే ప్రతి సంవత్సరం నూట ఇరవై శాతం కాంపౌండింగ్ రేటుతో పెరిగింది. ఇది మామూలు విషయం కాదు, నిజంగా అసాధారణమైన పెరుగుదల. ఆదాయం మాత్రమే కాదు, లాభాలు కూడా అంతే వేగంగా నూట ఇరవై శాతం సీఏజీఆర్తో పెరుగుతున్నాయి. ఇక ఆపరేటింగ్ మార్జిన్స్ చూడండి, ముప్పై మూడు నుండి నలభై నాలుగు శాతం. అంటే వీళ్లు చేసే వ్యాపారంలో లాభాలు చాలా బాగున్నాయన్నమాట. ఆర్ఓఈ, ఆర్ఓసీఈ లాంటివి ఇరవై ఐదు శాతం పైన ఉన్నాయంటే పెట్టిన పెట్టుబడిపై అద్భుతమైన రాబడి వస్తుందని అర్థం. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే కంపెనీకి దాదాపు అప్పులే లేవు. సున్నా. అదే ఈ కంపెనీ అప్పు. అప్పులు లేని కంపెనీ అవడం అతి పెద్ద బలం. మార్కెట్లో ఎలాంటి కష్టకాలమొచ్చినా తట్టుకుని నిలబడగలదు. ఇది ఆర్థిక స్థిరత్వానికి ఒక బలమైన సంకేతం. వ్యాపారంలో మోట్ అంటారు, అంటే కోటలాంటిది. పోటీదారులు సులభంగా లోపలికి రాలేకుండా కాపాడుతుంది.
జెన్ టెక్నాలజీస్కి ఈ కోట వాళ్ల రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. వాళ్ల దగ్గర నూట ఇరవై ఒక్కటికి పైగా ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్, నూట డెబ్బై రెండు పేటెంట్లున్నాయి. అంటే వాళ్ల టెక్నాలజీని వేరే వాళ్లు కాపీ కొట్టడం దాదాపు అసాధ్యం. సరే, కంపెనీ బావుంది. కానీ అది ఉన్న ఇండస్ట్రీ పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇండస్ట్రీ సపోర్ట్ లేకపోతే ఎంత మంచి కంపెనీ అయినా పెరగడం కష్టం గదా. ఇప్పుడు జెన్ టెక్నాలజీస్ ఉన్న డిఫెన్స్ సెక్టార్కి ఎలాంటి అనుకూలతలున్నాయో చూద్దాం. మన ప్రభుత్వం తీసుకొచ్చిన ఆత్మనిర్భర్ భారత్ పాలసీ ఈ కంపెనీకి ఒక వరం లాంటిది. రక్షణ పరికరాలు మన దేశంలోనే తయారు చేయాలనే నిబంధన, యాంటీ డ్రోన్ టెక్నాలజీకి పెరుగుతున్న ప్రాముఖ్యత, ఇవన్నీ జెన్ టెక్నాలజీస్ లాంటి కంపెనీలకి భారీ అవకాశాలను సృష్టిస్తున్నాయి. ఇరవై నుండి ఇరవై ఐదు శాతం ఇది మన దేశ రక్షణ పరిశ్రమ ప్రతి సంవత్సరం పెరగబోతోందని అంచనా వేస్తున్న రేటు. ఇంత వేగంగా పెరుగుతున్న సెక్టార్లో ఉండటమంటే గాలి వాటానికి పడవ నడపడం లాంటిది. కంపెనీ వృద్ధికి ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. ఇప్పుడు ఈ విశ్లేషణలో అత్యంత కీలకమైన భాగానికి వచ్చాం. అసలు ఒక స్టాక్కి భవిష్యత్తులో టార్గెట్ ప్రైస్ ఎలా లెక్కిస్తారు? మనం మూల విశ్లేషణలో ఉపయోగించిన పద్ధతిని ఇప్పుడు స్టెప్ బై స్టెప్ విడమరిచి చూద్దాం. ఈ లెక్క చాలా సింపుల్. చూడండి. మొదటిది, కంపెనీ ఒక్కో షేర్ మీద ఇప్పుడు సుమారు ముప్పై రూపాయలు సంపాదిస్తోంది. దీన్నే ఈపీఎస్ అంటారు. రెండు, వచ్చే ఐదేళ్లలో లాభాలు ఏటా ముప్పై ఐదు శాతం చొప్పున పెరుగుతాయని అనుకుందాం. అప్పుడు ఐదేళ్ల తర్వాత ఈపీఎస్ నూట ముప్పై నాలుగు రూపాయలవుతుంది. ఇప్పుడు మూడోది, ఇలాంటి కంపెనీలకు మార్కెట్ సాధారణంగా నలభై పీఈ ఇస్తుంది. సో ఆ నూట ముప్పై నాలుగు రూపాయలని నలభైతో గుణిస్తే మన టార్గెట్ ప్రైస్ ఐదు వేల మూడు వందల అరవై రూపాయలొస్తుంది. అయితే భవిష్యత్తును మనం ఖచ్చితంగా ఊహించలేం కదా. అందుకే వేర్వేరు అంచనాలతో కొన్ని సినారియోలు చూద్దాం. ఒకవేళ గ్రోత్ థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటే target four thousand eight hundred కావచ్చు. మనం అనుకున్నట్టు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇంకా బాగా పెరిగి ఫార్టీ పర్సెంట్ వృద్ధి సాధిస్తే సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్ కూడా చేరవచ్చు. అంటే మూడు నుండి ఐదు రెట్లు పెరిగే అవకాశం కనిపిస్తుందన్నమాట. ఇక్కడ చూస్తే మనకు అసలు విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ప్రస్తుత ధర సుమారు పద్నాలుగు వందల యాభై ఐదు రూపాయలు. మన బేస్ కేస్ అంచనా ప్రకారం టార్గెట్ ఐదు వేల ఆరు వందలు. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్ ఎంత పెద్దదో చూడండి. అదే సంభావ్య వృద్ధిని సూచిస్తుంది. ఓకే, ఇప్పటిదాకా అంతా పాజిటివ్గా ఉంది. కానీ ఏ విశ్లేషణ అయినా రిస్కులను పట్టించుకోకపోతే అసంపూర్ణంగా ఉంటుంది. నాణేనికి రెండో వైపు చూసినట్టు ఇందులో ఉన్న రిస్కులు, రెడ్ ఫ్లాగ్స్ ఏంటో కూడా మనం తప్పకుండా చూడాలి.
కొన్ని ముఖ్యమైన రిస్కులు కూడా ఉన్నాయి. కంపెనీ బిజినెస్ ఎక్కువగా ప్రభుత్వ ఆర్డర్లపై ఆధారపడి ఉంటుంది. అవి కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు. ప్రమోటర్ల వాటా కొంచెం తగ్గింది. అలాగే బీఎల్, డేటా ప్యాటర్న్స్ లాంటి పెద్ద కంపెనీల నుంచి పోటీ కూడా ఉంది. ఇవన్నీ మనం గమనిస్తూ ఉండాలి. సరే, మనం బిజినెస్, ఫైనాన్షియల్స్, ఇండస్ట్రీ, రిస్కులు ఇలా అన్ని కోణాల్లో చూసాం. ఇప్పుడు వీటన్నింటినీ కలిపి చూస్తే ఈ మూల విశ్లేషణ నుంచి వచ్చిన చివరి తీర్పు ఏంటో సంగ్రహంగా చూద్దాం. ఒక్క మాటలో చెప్పాలంటే బిజినెస్ క్వాలిటీ, ఫైనాన్షియల్స్ రెండూ చాలా బలంగా ఉన్నాయి. వీళ్లు ఉన్న డిఫెన్స్ సెక్టార్ నుండి బలమైన సపోర్టుంది. ఈ విశ్లేషణ ప్రకారం వచ్చే ఐదేళ్లలో నాలుగు నుండి ఐదు రెట్లు పెరిగే సామర్థ్యమున్న ఒక మంచి మల్టీబ్యాగర్ అభ్యర్థిగా కనిపిస్తోంది. ఇక చివరగా ఒక బోనస్ పాయింట్. ఈ విశ్లేషణ ప్రకారం జెన్ టెక్నాలజీస్ కేవలం ఒక సిమ్యులేటర్ కంపెనీగా ఆగిపోదు. రెండు వేల ముప్పై నాటికి land, air, sea, drones, robotics ఇలా అన్ని విభాగాల్లోకి విస్తరించి ఒక పూర్తిస్థాయి డిఫెన్స్ టెక్నాలజీ దిగ్గజంగా మారే అవకాశముంది. ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ప్రశ్నతో ముగిద్దాం. పేపర్ మీద ఇంత బలంగా కనిపిస్తున్న ఒక విశ్లేషణ ఎప్పుడు నిజమైన వాస్తవంగా మారుతుంది? దానికి సమాధానం కంపెనీ తన పనితీరును నిలకడగా కొనసాగించడంలో, భవిష్యత్తులో వచ్చే సవాళ్లను అధిగమించడంలోనే ఉంటుంది. ధన్యవాదాలు.